Hello everyone, welcome to RFocus Media. ఒక సీఎం ఒక్క సీఎం ఎట్లుండాలో రేవంత్ అన్నను చూసి నేర్చుకోవాలి, ఏ స్టేట్లో అయినా సరే కూడా. రేవంత్ అన్న అది నిన్న ఏదైతే అందెశ్రీ గారి అంత్యక్రియలు జరిగినాయో ప్రభుత్వ లాంఛనాలతో ఒక కవికి రచయితకి ఎంత విలువ ఇవ్వాలనో, తెలంగాణ ఉద్యమాన్ని నిలువెత్తున లేపనికే ఈ కవులు రచయితలే కారణం మనందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర సాధనలో గద్దర్ గారు కావచ్చు, అందెశ్రీ గారు కావచ్చు, వీళ్ళు ఇచ్చిన బూస్టే తెలంగాణ రాష్ట్ర సాధనకి ఎంతో సహకారమైంది, అది కూడా మనందరికీ తెలుసు. బట్ గత పదేళ్ళుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వీళ్ళందరికీ అనుకున్న రేంజ్లో గౌరవం దక్కలేదన్నది గౌరవం దక్కలేదన్నది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా మనందరి కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి వాస్తవం. రేవంత్ అన్న వచ్చినాక వాళ్ళని గౌరవించి వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఇచ్చి కవులని రచ రచయితల్ని మనం కాపాడుకోవాలి, వీళ్ళ వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని చెప్పి పాడ మోషన్ కాడికి సీఎం రేవంత్ రెడ్డి గారు చేశారంటే ఆ రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలు ఎట్లున్నాయో ఒక్కసారి ఆలోచించాలి ఆలోచించాలి ఎవరన్నా సరే. అంటే రేవంత్ రెడ్డి గారు ఇది చేసేది గొప్ప అని అన్నాడు కాదు, తెలంగాణ రాష్ట్రం రానికి ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే వాళ్ళ శక్తికి మించి కష్టపడ్డారో రచయితలు కవితలు వాళ్ళ పాటలతోని వాళ్ళ రచనలతోని ఉద్యమాన్ని లేపి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది తెలంగాణ ప్రజలకంటే అది వీళ్ళ కృషి ఎంతగానో ఉన్నది. దానిలో కొంచెము ఇంతని కాదు, ఎంతగానో ఉన్నది. వీళ్ళ పాటలతోని వీళ్ళ రాసిన రచ రచనలతోనే కదా రా ఇట్లా లేచింది ఉద్యమం అంతా. అసెంటోళ్ళని ఏ రోజు కూడా కేసీఆర్ గారు సీరియస్గా తీసుకోకుండా ఏమవుతుంది ఇంకా అయిపోయింది వాళ్ళతో పని ఏముంది అన్నకాడికి అట్లా అనుకురా ఏం ఎట్లా అనుకురా తెలియదు. కానీ కేసీఆర్ గారు వీళ్ళకి అనుకున్నంత విలువనైతే ఇయ్యలే. రేవంత్ అన్న వచ్చినాక కవి రచయిత తెలంగాణ సాహిత్య శిఖరం అందెశ్రీ గారికి అశ్రు అశ్రునయనాలతో అంతిమ వీడుకోలు పలికాను. బరువెక్కని గుండెతో పాడిమోసి ఆయనతో నాకున్న అనుబంధం రుణం తీర్చుకున్నాను. తన గలంతో కలంతో జాతిని జాగృతిని పరిచి తెలంగాణ సమాజాన్ని నిత్య చైతన్యవంతాలుగా ఉంచేందుకు శ్రమించిన ఆయన తెలంగాణ గుండెల్లో ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకంగా ఉంటారు. జై హే జయ తెలంగాణ జననీ జనకేతనం అని పాడే ప్రతి గొంతుకులో ఆయన ప్రతిధ్వనిస్తారు. తెలంగాణ గేయన రచ రచయించి తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలకి ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు చేసిండు రేవంత్ అన్న. రేవంత్ అన్న గవర్నమెంట్ వచ్చినాక రేవంత్ అన్న తెలంగాణ గేయాన్ని మార్చిన తర్వాత తెలంగాణ కవే రాయాలని చెప్పి పట్టుబట్టి ఈయనతోని రాపిచ్చి తెలంగాణ గేయాన్ని ప్రతి తెలంగాణ ఉన్న రోజులు ఆ గేయాన్ని పాడుతూనే ఉండాలి ఇంకెవరైనా సరే. ఆ పాటలనే మనం ఈ కవులను చూసుకోవాలి. ఇప్పుడు నిజంగా ఈ పని అంటే రేవంత్ అన్నని ఖచ్చితంగా పొగడాలని చెప్పేసి రేవంత్ అన్న కోసమే వీడియో చేస్తున్నా. ఇది చాలా గొప్ప పని. అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. రేవంత్ అన్న ఎప్పటికీ పర్మనెంట్గా సీఎం ఉండడానికి కాదు కూడా నేను అంటలేను. బట్ ఉన్నన్ని రోజులు మనం ఏం చేసినాం, మన తెలంగాణ కోసం కష్టపడిన వాళ్ళకి ఏం చేసినాం అన్నదే ఇంపార్టెంట్ దీనిలో. అది రేవంత్ అన్న చేసిండు చేసిండు కాబట్టి రేవంత్ అన్న కోసం ఈ వీడియో చేస్తున్నా. ఒకవైపు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అయినాయి, నిన్న పోలింగ్ అయింది. అవన్నీ పక్కన పెట్టి రాజకీయాలు అన్నీ పక్కన పెట్టి ప్రభుత్వ లాంఛనాలతో ఆ కవిని ఆయన సత్కరించే విధానానికి సెల్యూట్ చేయాలి ఎవరన్నా సరే.
అందెశ్రీ గారు ఆయన మనందరికీ తెలుసు, ఆయన జయ హే జయ తెలంగాణ ఆ గీతం వచ్చినప్పుడు ఆయన ఆయన బాధ, ఆయన మనసులో ఉన్న ఆవేదన మనం చాలా వీడియోల్లో చూసినాం ఇంతకుముందు కూడా. ప్రతిసారి ఏ తెలంగాణ ఏ ఈవెంట్ అయినా సరే కూడా ఫస్ట్ తెలంగాణ గేయం అయినాకనే ఆ ఏ ఈవెంట్ స్టార్ట్ అయ్యేటట్టు రేవంత్ అన్న ఒక సిస్టమ్ని కూడా సెట్ చేసిండు. ఖచ్చితంగా శభాష్ రేవంత్ అన్న. ఇంకా తెలంగాణలో తెలంగాణ కోసం తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడారో వాళ్ళందరికీ ఇంకా మంచి గుర్తింపు ఇచ్చి వాళ్ళందరినీ గౌరవించి వాళ్ళతో ఏం పని లేదనకుండా ఎప్పటికన్నా సరే వాళ్ళు వాళ్ళనే ఒక తెలంగాణ కీర్తిగా చూపించడానికే ఇంకా ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో ఆ ప్రయత్నాలు కూడా చేయాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. వీడియో మీకు ఎట్లా అనిపించిందో, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకొంచెం మంచి వీడియో చేయడానికి కూడా నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. జై హింద్.